ఉండదు.
అంటే ఇన్సిడెంట్ జరగకపోతే దాన్నెవరు పట్టించుకోరు.
అదే అనేది అంటే చచ్చిన తర్వాత ఆలోచించేది మనం ఇంత మనోళ్లని కాపాడుతున్నారా అనేటటువంటి ప్రోత్సాహం ఉంటే కదా నిఘా వర్గాలకైనా సరే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాగా ఎనిమిది ఇన్సిడెంట్స్ ముప్పై రోజుల్లో జరిగినాయి.
హ్మ్.
ఈ గత రెండు రోజుల నుంచి జరిగినటువంటిది ఏంటి అంటే అంటే వాస్తవంగా నేను చెప్పినటువంటి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫారాలు వీటి ఎట్లయితే తీవ్రవాద భావజాలికులు ట్రాక్ చేస్తున్నారో వాళ్ళని సేమ్ మన నిఘా వర్గాలు ట్రాక్ చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళని వాళ్ళు ట్రాక్ చేసేదాన్ని వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు మన నిఘా వర్గాలు.
ఆహా! హ్మ్. హ్మ్.
అలా ట్రాక్ చేయడం వల్ల బయటపడ్డే రెండు అతిపెద్ద స్కామ్స్.
హ్మ్.
అందులో ఒకటి వాడెవడో హైదరాబాద్కి సంబంధించినటువంటి యునానీ డాక్టర్ ఆముదాన్ని తయారు చేసేటటువంటి దాంతో నుంచి వచ్చే పదార్థంతో అది జస్ట్ మనకి ఇప్పుడు పూలు అమ్మేటప్పుడు నీళ్లు చల్లుతారు, అట్లాగే ఏదైనా సరే తినుబండారాల దగ్గర ఇది ఉంటుంది, పళ్ళు వీటి మీద కూడా అలా నీళ్లల్లో కలిపేసి ఇది చల్లితే దాంట్లోకి ఇంకిపోతుందట ఈ పదార్థం, విష పదార్థం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. పేలుడు పదార్థం. హ్మ్. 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 హ్మ్.
అది మనకేమీ రంగు మారదు, కొള്ളదు, ఏమీ కాదు.
హ్మ్.
అది తిన్న తర్వాత శరీరంలోకి వెళ్ళిపోయాక విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో శరీరంలో కిడ్నీలు పనిచేయడం మానేయడము, లివర్ పనిచేయడం మానేయడము, శ్వాస ఆగిపోవడము, ఓవరాల్గా శరీరం మొత్తం ఒక్కసారిగా ప్యారలైజ్ అయిపోయి చచ్చిపోతారు.
హ్మ్.
దానికి ఏ కరోనా కారణమో చెప్పచ్చు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
కరోనా కారణంగా నువ్వు వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఇట్లాగనేసి బ్రెయిన్ డెడ్ అయిపోయింది.
అవును. అవును.
ఇవన్నీ డాక్టర్ల పోస్ట్ మార్టం మనం గబక్కన కింద పడ్డాం, తీసుకెళ్లి హాస్పిటల్లో చేరుస్తారు, ఏదో వాళ్ళు చెక్ చేస్తుంటారు, కిడ్నీ సెట్ అయిందండి, ఈ లోపు ఇది సార్ పాయిజనైస్ అయిందండి బాడీ చచ్చిపోయాడు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని పోస్ట్ మార్టం చేసి ఇదంతా వెరిఫై చేసే పని ఉండదు.
హ్మ్. అవును.